సభాధ్యక్షులు, మీ అందరి ప్రియతమ నాయకులు, మరి ఈ ప్రాంతాన్ని వెనుకబడ్డ ఈ వనపర్తి గ్రామీణ ప్రాంతాన్ని, మరి ముఖ్యంగా గోపాల్పేట మండలాన్ని ఎంతో గొప్పగా కన్నబిడ్డగా ఆదరించి ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి, నీళ్ల ద్వారా సంపదను తీసుకొచ్చి, ఆ సంపద ద్వారా మనందరం కూడా మన కాళ్ళ మీద మనము నిలబడేలా ప్రయత్నం చేసిన కృషి వలుడు పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి స్థానిక ఎంపీపీ గారికి తిరుపతి యాదవ్ గారికి, మరి స్థానిక సర్పంచ్ గారికి, అదేవిధంగా మరి స్థానిక ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, అదేవిధంగా మరి మీడియా మిత్రులకు, కింద ఉన్న నాయకులకు, మరి రాబోయే రోజుల్లో మీ మట్టి బిడ్డనైనా నన్ను, నడిగడ్డలో పుట్టిన నన్ను, నల్లమలలో నడక నేర్చి చదువు నేర్చిన నన్ను, ఇదే గోపాలపేటలో ఒక గొప్ప గురుకుల పాఠశాలను 9,60,00,000 రూపాయలతో నిర్మించిన నన్ను, బుద్ధారంలో, పక్కనే బుద్ధారం ఉంటుంది, ఒకప్పుడు గోపాలపేట మండలం అనుకుంటాను, ఇప్పుడు కూడా అదే. సో ఆ బుద్ధారంలో ఒక గురుకుల పాఠశాల నిర్మించి, మరి అదే విధంగా రాబోయే రోజుల్లో మన గోపాల్పేట రైతుల గొంతు, నిరుద్యోగుల గొంతు, మహిళల గొంతు పార్లమెంటులో వినిపించాలని మరి నన్ను పంపిస్తున్న మీకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మా గోర్మాటి బిడ్డలందరికీ కూడా విశ్వ గోర్ బంజారా జాతీర్ చాగోట్ చవాన్ బారాగోట్ పమార్ 27 పాట్ భూక్యా 52 పాట్ వడ్త్యా, అందరు కూడా గోర్మాటి మిత్రులందరికీ కూడా జై సేవలాల్. మిత్రులారా, మీ అందరి ఆశీర్వాదం మాంగ్రోజు. దయచేసి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, మీరందరూ నన్ను ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపిన తర్వాత అందరిలాగా నేను బంగళాలకు పరిమితం కాను, అందరిలాగా నేను విమాన ప్రయాణాలకు, ఉచితంగా వచ్చే విమాన ప్రయాణాలకు పరిమితం కాను, అందరిలాగా నేను దేవాలయాల్లో మరి లడ్ల కోసం మరి లెటర్లు పైరవీలు చేసి లెటర్లు ఇచ్చి నాకు ఈ లడ్డు కావాలి అందుకొరకు లెటర్ పంపిస్తున్నా అని చెప్పడం కోసం కాదు, మరి దేవాలయాల లాంటి బడులను నిర్మించే ప్రయత్నం నేను చేస్తాను మిత్రులారా.
గుడులతో పాటు బడులు కూడా. మిత్రులారా, అలాంటి ఒక గొప్ప భవిష్యత్తు మన పిల్లలకు రాబోయే రోజుల్లో రాబోతున్నది. పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో నేను గురుకుల పాఠశాలల్లో దాదాపుగా 9 సంవత్సరాలు పనిచేసిన 10 లక్షల మంది బిడ్డలు ప్రయోజకులై వాళ్ళ తల్లిదండ్రులను చాలా గొప్పగా కాపాడుకునే విధంగా, వాళ్ళ ఇళ్లను బాగు చేసుకునే విధంగా, ఎర్ర బస్సు ఎక్కలేని వాళ్ళు ఎయిర్ బస్ ఎక్కే విధంగా తీర్చిదిద్దిన మరి అవకాశం నాకు వచ్చింది మిత్రులారా. ఈ ఒక్క చిన్న ఉద్యోగంలోనే ఇంత నేను చేయగలిగినప్పుడు మీరందరూ కారు గుర్తుకు ఓటేసి నన్ను ఢిల్లీకి పంపిస్తే రాబోయే రోజుల్లో లక్షలాది మంది జీవితాలను గొప్పగా తయారు చేసే అవకాశం నాకు వస్తుందని మరొకసారి మీకు చెప్తున్నాను మిత్రులారా. మరి నిరంజన్ రెడ్డి గారి కుడి భుజంగా ఉంటా, వారు ఎంతో గొప్ప మేధావి. ఇంతకుముందు వారు చేసిన పనులన్నీ చెప్తా ఉంటే చాలా ముచ్చటేసింది. నిజంగా ఈరోజు పాలమూరు బిడ్డ అని ప్రతి చోట కూడా చెప్పుకుంటూ పాలమూరుకు తలవంపులు తీసుకొస్తున్న రేవంత్ రెడ్డి ఒకవైపు, అదే పాలమూరులో పుట్టి పాలమూరు బిడ్డ అంటే తలెత్తుకొని తిరిగే విధంగా చేసిన నిరంజన్ రెడ్డి గారు మరోవైపు. అలాంటి ఒక గొప్ప మహా మేధావి, కృషివలుడు, ఒక గొప్ప నాయకుడికి కుడి భుజంగా ఉండే అవకాశం నాకు ఈరోజు మరి ఎంపీ అభ్యర్థిగా వచ్చినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉన్నది. మిత్రులారా, ఇప్పుడే ఏదుల గ్రామంలో వరికల్లంకు పోయినాం, దాని పక్కనే చెన్నారం గ్రామంలో వరికల్లానికి పోయినాం. రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఒక మహిళ అయితే చెప్పు పట్టుకొని రెడీగా ఉన్నది. ఎక్కడ పోయింది మా తులం బంగారు, మా తులం బంగారం అని మా పెళ్లిళ్ళు పోస్ట్ పోన్ చేసుకున్నాం, ఎక్కడ పోయింది తులం బంగారం? కళ్యాణి లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తున్నారు. 2500 రూపాయలు నెలకు మహిళలకు ఇస్తున్నారు. ఇంతవరకు 2500 రూపాయలు ఏ పేద మహిళకు కూడా ఈరోజు telangana లో రాలేదు. రైతన్నలు నిజంగా అది చూస్తే నాకే కన్నీళ్ళు వచ్చినాయి మిత్రులారా. ఏదులలో రైతులు వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూసిన ఒక రైతు అంటున్నాడు, మేము పక్కనే ఎల్లూరు అనే ఒక రిజర్వాయర్ ఉన్నది, ఎల్లూరు రిజర్వాయర్ లో నీళ్లున్నాయి, ఆ ఎల్లూరు రిజర్వాయర్ నుంచి నీళ్లు వదిలేస్తే 15 రోజులు నీళ్లు ఇచ్చుంటే ఇవాళ మా ధాన్యం బాగుండేది. ఆ వడ్ల గింజలు పట్టుకొని చూస్తే మొత్తం కూడా నూకలయ్యే ప్రమాదం ఈరోజు మరి ఏదులలో కనిపించింది. అట్లా వందల ఎకరాల భూమి, వందల ఎకరాల వరి పంట మరి ఎండిపోయింది మిత్రులారా. రైతులందరూ ఏడుస్తా ఉన్నారు. 500 రూపాయల బోనస్ అన్నారు క్వింటాలకు, కానీ ఇప్పుడు సిగ్గు లేకుండా కేవలం 2203 రూపాయలు మాత్రమే క్వింటాలకు ఇస్తున్నారు. బియ్యం బస్తాలు మొత్తం నింపి టార్పాలిన్ వేసి రైతులు చకోర పక్షుల్లాగా ఎదురు చూస్తున్నారు. కానీ ఎవ్వరు కూడా వచ్చి ఆ ధాన్యాన్ని మోసుకొని పోవడం లేదు. ఇంత నీళ్లు ఉండి కూడా నీళ్లు ఇవ్వలేని ప్రభుత్వాన్ని ఎక్కడైనా చూసిందా మీరు? గట్టిగా చేతులెత్తి చెప్పండి, ఎక్కడైనా చూసిందా? కావాలన్నా మరి ఆ ప్రభుత్వం? అందుకొరకే మీ అందరికి భయపడే ఇవాళ భువనగిరిలో రేవంత్ రెడ్డి ఏమన్నాడు? నా తర్వాత ముఖ్యమంత్రి కోమటిరెడ్డి అన్నాడు. అన్నాడా? నా తర్వాత ముఖ్యమంత్రి కోమటిరెడ్డి అంటే ఆయనకు అర్థమైపోయింది, ఈసారి గోపాల్పేట ప్రజలు, బుద్ధారం ప్రజలు, ఏదుల ప్రజలు, ఏదుట్ల ప్రజలు, కేశంపేట ప్రజలు, అదే విధంగా చెన్నారం ప్రజలు, బుద్ధారం ప్రజలు, వనపర్తి ప్రజలు, వీళ్ళందరూ కూడా కర్రు గాల్చి వాత పెట్టబోతున్నారు అని తెలిసింది. కాబట్టి రేవంత్ రెడ్డి ఆల్రెడీ తన వారసుని కూడా ప్రకటించుకున్నాడు. మరి ఇక నా వారసుడు కోమటిరెడ్డి అంటే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఊరుకుంటాడు? అరే మరి నా ఛాన్స్ ఎక్కడ పోయిందని ఆయన అంటున్నాడు. మరి ఉత్తమ్ మీరే చూసుకుంటే మరి ఖమ్మంలో మల్లు భట్టి విక్రమార్క ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మల్లు రవి వాళ్ళ తమ్ముడు మల్లు భట్టి విక్రమార్క ఆయన ఉప ముఖ్యమంత్రి. అరే మరి నా ఛాన్స్ ఏమైంది? ఉప ముఖ్యమంత్రి నుంచి ప్రమోషన్ ముఖ్యమంత్రికి రావాలి కదా, మరి మీరు చూసుకుంటే మరి నేనేం కావాలని ఆయన ఏడుస్తున్నాడు. ఇక వీళ్ళు మన రైతుల కన్నీళ్లు తుడుస్తారు, మనకు తులం బంగారం ఇస్తారు వీళ్ళు. మీకు వస్తున్నదా 2500, 4000 రూపాయల పింఛన్ వస్తున్నదా? తులం బంగారం వస్తున్నదా? ఇక వీళ్ళు ఇవన్నీ ఇస్తారా? రోజు వీళ్ళ కుర్చీల గురించే కొట్లాడుకునే పగటి వేషగాళ్ళు, దోపిడీ దొంగలు, నయ వంచకులు, వీళ్ళు మన జీవితాలను మారుస్తారా? అందుకొరకే దయచేసి మిత్రులారా, దయచేసి రైతన్నలు మీ అందరు కూడా మరొక్కసారి చేతులు జోడించి కోరుకుంటున్నా, ఈ రోజు నుంచే ప్రతి ఒక్కరు కూడా ఒక పోస్ట్ కార్డు కొనుక్కొని మీ ఇళ్లల్లో కూర్చొని, వరి కల్లాల దగ్గర కూర్చొని, పొలాల దగ్గర కూర్చొని దయచేసి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు డిసెంబర్ 9వ తారీఖు నాడు బ్యాంకుకు పోయి 2 లక్షలు తెచ్చుకోమన్నారు. మేము బ్యాంకుకు పోతే వాళ్ళు పాత బకాయిలు కట్టమని గల్ల పట్టుకుని మా జేబులకెళ్ళి పైసలు గుంజుకుంటున్నారు. మరి ఏం చేయాలి చెప్పు. మా వరి కల్లాల దగ్గర 500 రూపాయలు క్వింటాకి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మా రైతు బంధు అందరు రైతులకు ఇస్తామన్నారు, 3 ఎకరాల రైతులకు కూడా ఇంతవరకు రైతు బంధు రాలేదు. ఏమైందని అడగండి. 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామన్నారు, అదే విధంగా మహిళలకు 4,000 పింఛన్ ఇస్తామన్నారు, ఏమైంది అని చెప్పి మీరందరూ కూడా దయచేసి పోస్ట్ కార్డులు రాయాల్సిందిగా రైతు సోదరులందరూ కూడా నేను కోరుకుంటున్నా. దయచేసి రెండు చేతులు ఎత్తి చెప్పండి, రాస్తారా రేవంత్ రెడ్డికి? రాస్తారా?
బరాబర్ రాయాలి మిత్రులారా. అందుకొరకే మరొక్కసారి మీ అందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, మీరందరూ నన్ను పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే రైతు కూలీలు పార్లమెంటుకు పోయినట్టే. నేను పార్లమెంటుకు ఢిల్లీకి పోతే మీరందరూ కూలీ తల్లులు ఢిల్లీకి పోయినట్టే. నేను పార్లమెంటుకు పోతే మన బంజారా బిడ్డలు వాళ్ళందరూ కూడా ఢిల్లీకి పోయి జై సేవాలాల్ అన్నట్టే, జై మేరమ్మయాడి అన్నట్టే, జై హాతీరాం బాపు అన్నట్టే. మిత్రులారా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక మనకు మధ్యలో ఇంకొకరు వచ్చిండు పగటి దొంగ, ఎవరు? బీజేపీ. బీజేపీ 400 సీట్లు ఇవ్వండి నాకు, నేను రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటున్నాడు. ఇక్కడే మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బొమ్మ చూడరు ఒక్కసారి. ఆ బొమ్మను దాని చుట్టూ పరద కట్టిండ్రు, కానీ ఆయన ఎడమ చేతిలో ఒక పుస్తకం ఉంటది. ఏం పుస్తకం అది? గట్టిగా చెప్పండి. రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో మూడవ అధికరణం వల్లనే మన telangana కల సాకారం అయింది. కేసీఆర్ సార్ చాలా సార్లు చెప్పింది ముచ్చట. ఆ రాజ్యాంగం వల్లనే మన పేద బిడ్డలకు, ఎస్సీ బిడ్డలు కానీ, ఎస్టీ బిడ్డలు కానీ, బీసీ బిడ్డలు కానీ, మైనారిటీ బిడ్డలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదల బిడ్డలు కానీ, వీళ్ళందరికీ కూడా రిజర్వేషన్ నుండి ఉద్యోగాలు వచ్చింది రాజ్యాంగం వల్లనే. ఈరోజు మనుషులు మనుషులుగా బతకడం రాజ్యాంగం వల్లనే. కానీ బీజేపీ దొంగలు మాకు 400 సీట్లు ఇవ్వండి, మా కమలం గుర్తుకు ఓటేస్తే మాకు 400 సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు. రాజ్యాంగాన్ని రద్దు చేస్తే మొట్టమొదటి జరిగేది ఏం దొరికేనా? మన ఉద్యోగాలు పోతాయి, మన రిజర్వేషన్లు పోతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు రావు, మన పిల్లలు మళ్ళీ అడ్డాల మీద కూలీలుగా మారుతారు, హైదరాబాద్లో హమాలీలుగా మారుతారు, అదే విధంగా లారీల దగ్గర క్లీనర్గా మారుతారు. మన బిడ్డలు చిన్నతనంలోనే మరి నిరాశ నిస్పృహలతోని ప్రాణాలు పోగొట్టుకునే ప్రమాదం ఈరోజు బీజేపీకి ఓటేస్తే వచ్చే పరిస్థితి ఉన్నది. అందుకొరకే అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ములారా, దయచేసి ఆలోచించండి. నేను మీ మట్టి బిడ్డగా, ఇదే ప్రాంతంలో పుట్టిన బిడ్డగా, చదువు నేర్చుకున్న బిడ్డగా, నడక నేర్చిన బిడ్డగా నేను మళ్ళొకసారి చెప్తున్నాను, దయచేసి ఈసారి మాత్రం మోసపోకండి. మే 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా మీరందరూ ఏ గుర్తు కొట్టాలి? రెండు చేతులు. గోపాలపేట ఇట్లనే ఉంటుందా? రెండు చేతులు. అమ్మా మీరేంది కోపంగా ఉన్నారు? వచ్చిందా తులం బంగారం? వచ్చిందా? మరి రెండు చేతులు ఎత్తండి. రెండు చేతులు ఎత్తి దయచేసి ఏ గుర్తు కొట్టాలి? కారు గుర్తుకే, కారు గుర్తుకే. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
మిత్రులారా, ఇదే ఊపు మీద ఈ రోజు నుంచి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మన వాళ్ళు వెళ్ళాలి. ప్రతి రైతు దగ్గరికి పోవాలి, ప్రతి మహిళ దగ్గరికి పోవాలి, ప్రతి చెల్లెలి దగ్గరికి పోవాలి, ప్రతి విద్యార్థి దగ్గరికి పోవాలి, ప్రతి తండకు పోవాలి. ప్రతి చోట కూడా ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని వాళ్ళందరికీ వివరించాలి. వివరించి మరి కేసీఆర్ ప్రభుత్వం చేసిన గొప్ప పనులు 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన గొప్ప పనులన్నీ కూడా వాళ్లకు వివరించి మళ్ళీ మోసపోకుండా ఎన్ని ప్రలోభాలు వచ్చినా మే 13వ తారీఖు నాడు, ఈ రోజు నుంచి కరెక్ట్ గా 21 రోజులు ఉన్నది, మే 13వ తారీఖు నాడు మొదటి గంటలోనే మొత్తం కూడా ఏ గుర్తు గుద్దాలే? రెండు చేతులెత్తి చెప్పండి. పెళ్లిళ్ళున్నా ఏ ఉన్నా ఆ రోజు పోస్ట్ పోన్ చేసుకొని ఒక్క గంట మాత్రం లైన్లో నిలబడి ఎవరైతే ఇంటికాడ కూర్చున్నారో వాళ్ళందరినీ కూడా మోటార్ సైకిళ్ళ మీదనో, ట్రాక్టర్ల మీదనో, ఆటోల మీదనో తీసుకొని పోయి లైన్ లో నిలబెట్టించి మొదటి గంటలోనే వార్ వన్ సైడ్ కావాలి. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఓటమి ఒప్పుకున్నాడు. కేసీఆర్ దెబ్బకు పారిపోయిన పిరికి పంద, ప్రజల దగ్గరికి రాలేని పిరికి పందలు వీళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించలేరు. ఆల్రెడీ ఓటమి ఒప్పుకున్నాడు. ఈ రోజు మనం అందరం కూడా గోపాల్పేటలో మరి మే 13 నాడు కారు గుర్తుకు ఓటేయాలని చెప్తూ మీరు ఇంత శ్రద్ధగా మరి మా ఈ ప్రసంగాలను విన్నందుకు, మరి ఇంత గొప్పగా రోడ్ షో నిర్వహించినందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ జై telangana.